Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి రెండు ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సమాధానము, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని పిల్లలుగా మనమందరం క్రీస్తు యేసు రక్తము చేత శుద్ధీకరించబడి రక్షణ పొందినవారమై ఆయనను మహిమపరుస్తూ ఆయన సన్నిధిలో సాగిపోవాలి. మన ఆత్మీయ జీవితములో పరలోకము చేరు వరకు కూడా ఎంతగానో మనల్ని మనము కాపాడుకుంటూ ఉండాలి. లోకము నుండి ప్రత్యేకించబడ్డాం. తిరిగి లోకం మనల్ని లాగివేయడానికి ప్రయత్నిస్తుండగా దానిలోనికి జారిపోకుండా స్థిరమైన బుద్ధిని కలవారమై నిలబడాలి. ఇహలోక మాలిన్యం తనకు అంటనీయకుండా తాను తనను కాపాడుకోవడమే దేవుని ఎదుట ఆయనకిష్టమైన భక్తి అని యాకోబు భక్తుడు తన యొక్క మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనములో సెలవిచ్చాడు. ఈ లోకం ఒక ఆకర్షణ కలిగినది. అందుకే మనుషుడు ఆకర్షణకు లోనై ఎంత వాక్యము విన్నా దేవునిని విడిచి కొన్నిసార్లు లోకములోనికి వెళ్ళిపోతున్నాడు. దానిని జయించడానికి మన దగ్గర ఉన్న ఆయుధం ఒక్కటే, దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రార్థించడం, వాక్యాన్ని చేతబట్టుకుని నిలబడడం. అట్టి రీతిగా ఉండడానికి ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, రండి ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము నలభై మూడవ కీర్తన మూడవ చరణం. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ మాతో మీరు మాట్లాడుతున్న ప్రతి జీవము గల మాట కొరకు స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. ఎంతోమంది బిడ్డలు ఎన్నో విధములైన సమస్యల చేత, అనారోగ్యముల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత కుటుంబాలలో కృంగియున్నారు. అట్టి వారిని లేవనెత్తండి, బలపరచండి, స్వస్థతనివ్వండి, కనికరము చూపండి. వాక్యం వింటుండగా వారిలో నూతన కార్యాన్ని జరిగించి విడుదల ప్రకటించండి. నీ వాక్యము చేత నెమ్మదిని పుట్టించండి. ఈ దినం లేఖన వింటుండగా మా ఆత్మీయ జీవితాలు ఉత్తేజపరచబడడానికి నీ కార్యములు జరిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని వాక్యము మనకు నెమ్మది పుట్టిస్తుందని, అది బాధలలో మనకు ఎంతగానో ఆదరణ కలిగిస్తుందని కీర్తన గ్రంథాన్ని మనము చదువుతుంటాం. కొన్ని పర్యాయాలు ఎంత వాక్యము చదివినా మనకున్న బాధలు మన హృదయాన్ని కలవరపరుస్తూ ఉంటాయి. మన సమస్యలు మనల్ని పిండేస్తూ ఉంటాయి. ఎంతోమంది ఈ రోజున దేవుని బిడ్డలు పైకి ఎంత చక్కగా ఉన్నా వారిలో చెప్పుకోలేనటువంటి ఎన్నో సమస్యలు, ఎన్నో వేదన భరితమైనటువంటి వ్యాధులు, ఎన్నో బలహీనతల చేత కృంగి ఉన్నారు. దేవుని వాక్యము వారి జీవితాలలో ఆదరణ కలిగించి నెమ్మది పుట్టిస్తుంది అని వాక్యం బోధిస్తున్నా వాక్యము ద్వారా నెమ్మది పొందని బిడ్డలు అనేక మంది ఉన్నారు. కారణం, వాక్యము మీద వారు మనసు ఉంచని కారణాన వాక్యము కూడా వారి జీవితములో కార్యాన్ని చెయ్యలేకపోతుంది. కీర్తన గ్రంథం నలభై మూడవ కీర్తన మూడవ చరణాన్ని మనము చదువుకున్నాం. కీర్తనాకారుడు మాట్లాడుతూ రెండవ చరణములో నన్ను త్రోసివేశావని, నేను దుఃఖాక్రాంతుడనై తిరగవలసి వచ్చింది అన్నాడు. కానీ మూడవ చరణం దగ్గరకు వచ్చే సమయానికి నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపుతాయి. నీ పరిశుద్ధ పర్వతానికి నీ నివాస స్థలానికి నన్ను అవి తోడుకొని వస్తాయి అని దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. దేవునికి దూరమైనటువంటి వ్యక్తి దేవునికి దగ్గరగా రావాలి అని కోరుకుంటున్నాడు. అయితే త్రోవ తెలియక అతడు ఆగిపోయాడు. అందుకనే దేవుని వెలుగు, దేవుని సత్యం బయలుదేరి దేవుని యొద్ద నుండి వస్తే వెలుగు సత్యము కలిపి త్రోవను చూపుతాయి. అప్పుడు దేవుని నివాస స్థలానికి నేను రాగలుగుతాను అని చెప్పి కీర్తనాకారుడు దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాడు. నిజమే, మనం దేవుని యొద్దకు చేరాలి అంటే మార్గము తెలిసిన ఒక వ్యక్తి మనలను నడిపించాలి. మార్గం తెలియకపోతే మనం ఎటో వెళ్ళిపోతాం. ఇస్రాయేలీలు కనానుకు వెళ్ళేటప్పుడు మార్గము తెలియదు గనుక దేవుడు యెహోషువతో మాట్లాడాడు. మందసం మోస్తున్న యాజకులను ముందు నడవమను, వారికి దూరముగా రెండు వేల కొలమూరల దూరములో ప్రజలు నడవాలి. ఈ మార్గము ఇంతకుముందు మీరెళ్ళినది కాదు అని చెప్పాడు. దేవుని పిల్లలుగా మన వెళుతున్న ఈ త్రోవ వాస్తవముగా మనకు తెలియనిది. అయితే ఆ త్రోవ ఎరిగినటువంటి వారు మనల్ని నడిపించాలి. ఎవరు వారు అంటే వెలుగును సత్యమును. వెలుగు అనగా యేసు ప్రభువారే. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో, నేను లోకమునకు వెలుగునయ్యున్నాను, నన్ను కలిగిన వాడు ఎంత మాత్రమును చీకటిలో సంచరించక జీవపు వెలుగు కలిగి ఉంటాడు అని ప్రభువు మాట్లాడారు. ప్రియులారా, సత్యము అంటే దేవుని వాక్యమే. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడు వచనం, నీ వాక్యమే సత్యము అంటాడు. అనగా లోకములో ఒక మనిషిని దేవుని యొద్దకు నడిపించగలిగేది మధ్యవర్తి అయిన యేసు ప్రభువు, అలాగునే ఆయన వాక్యము. ఈ రెండు ఎప్పుడైతే మన యొద్దకు వస్తాయో మనలను సరి అయిన త్రోవలో మన పరమ తండ్రి అయిన దేవుని నివాస స్థలానికి మనల్ని నడిపిస్తాయి.
ఒక మనిషిని లోకము నుండి, పాపము నుండి, చెడు నుండి విమోచించి పరమ తండ్రి దగ్గరకు నడిపించగలిగేది దేవుని వాక్యమే. ఆ వాక్యము ప్రభువు ద్వారా మనకు బయలుపరచబడి ఉంది. ఈ రోజున దేవుని సన్నిధికి నీవు రావాలి అంటే, ప్రభువు నివాస స్థలానికి నీకు త్రోవ తెలియాలి అంటే, లోకములో ఎంతమంది ఘనులున్నా, ఎంత గొప్పవారు ఉన్నా ఎవరూ మార్గాన్ని చూపించలేరు. గాని యేసు ఒక్కడే నీకు మార్గాన్ని చూపించగలడు. కారణం, ఆయన నేనే మార్గమును సత్యమును జీవమునయ్యున్నాను, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు చేరలేడు అని చెప్పినవాడు. పరమ తండ్రి దగ్గర నుంచి వచ్చినవాడు ఆయనే. తిరిగి మరణమును జయించి పునరుద్ధానుడై వెళ్ళినవాడు ఆయనే. తిరిగి మరలా తన పిల్లల కొరకు రాబోతున్నవాడు ఆయనే గనుక ఆయనకే సంపూర్ణమైన త్రోవ తెలుసు. అందుకే ఆయన మనలను సరి అయిన మార్గములో నడిపిస్తాడు. ఈ లోకములో ఎవరూ పరమ తండ్రి దగ్గరకు వెళ్ళిన వారు లేరు. వారిని బట్టి మనము వెళ్ళలేము. దేవుని వాక్యము మనలను నడిపిస్తుంది. ఆయన వాక్యములో జీవముంది. ఆ మాటలు మనల్ని బ్రతికిస్తున్నాయి. మనలో ఉన్న మృతతుల్యతను తొలగించి, మనలో ఉన్నటువంటి చెడుని పారద్రోలి, మనల్ని పరిశుద్ధపరచి జీవము కలిగిన వారిగా చేయగలిగిన శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఒక రోగిని స్వస్థపరచగలిగిన శక్తి దేవుని వాక్యమునకుంది. కనుక దేవుని పిల్లలుగా వాక్యం మన యొద్దకు వచ్చినప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. వాక్యము ద్వారా మనమెంతగానో బలపరచబడతాం. వాక్యము ద్వారా ఆదరణ పొందుకుంటాం. వాక్యము మనకు నెమ్మదినిస్తుంది. ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనములో ఆ వాక్యమే అబ్రహాము దగ్గరకెళ్ళి మాట్లాడి బలపరిచింది. ఆ వాక్యమే ఈ రోజున మన యొద్దకొచ్చి మనలను దర్శిస్తుంది. దేవుని బిడ్డలుగా వాక్యమునకు చోటిచ్చి వాక్యమునకు విధేయులమై ప్రార్థనాపూర్వకంగా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. దేవుని కృప తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడుతున్న ప్రతి మాట కొరకు వందనాలు. విన్న వాక్యం హృదయములో ఫలింపును అనుగ్రహించండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ప్రతి బిడ్డను దీవించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడైయుండునుగాక. ఆమేన్.